తమ సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ నిరసన తెలుపుతున్న andhrapradesh రాష్ట్రంలోని సర్పంచులను పోలీసులు అరెస్ట్ చేయటాన్ని టీడీపీ బీసీ సెల్ అధికార ప్రతినిధి దానబోయిన సుందర్రావు యాదవ్ ఖండించారు. ఈ సందర్భంగా mangalagiriలోని అంబేద్కర్ సెంటర్ వద్ద సుందర్రావు యాదవ్ మీడియాతో మాట్లాడారు.
మీరు చూస్తున్నారు, వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఏమవుతుందో మీరన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఎంత దౌర్భాగ్యం అంటే డాక్టర్ బిఆర్ గారు అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని ఈనాడు కూడా ఉల్లంఘిస్తూ ఉన్నారు వైసీపీ ప్రభుత్వం. ఎందుకంటే ప్రజల చేతైనటువంటి సర్పంచుల్ని ఇష్టారహితంగా వీడ్చి బ్లడ్ కార్తనా కూడా లెక్క చేయకుండా అనేక రంగాలుగా ఇబ్బంది పెడతా ఉన్నారు. మేము తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఈనాడు కూడా సర్పంచ్ ఎన్నికైతే చాలామంది దాదాపుగా బయట అప్పులు తీసుకొచ్చి సొంత నిధులు కూడా కొంత డబ్బులతో గ్రామాల అభివృద్ధి కొంత తోడ్పడారు సర్పంచులు. ఆ డబ్బులు చేస్తే ఇవాళ డబ్బులు లేవు, డబ్బులు నిల్, ఈరోజు కూడా డబ్బులు లేవు అంటం వల్ల చాలామంది కుటుంబాలు పేద వర్గాలు అయితేమి చాలామంది సర్పంచులు కూడా అయోమయ పరిస్థితిలో పడ్డారు. కొంతమంది ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు. కనీసం ఈ ప్రభుత్వానికి ఉలుకు పలుకు లేదని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి వాళ్ళు న్యాయబద్ధంగా అనేక 14, 15 ఆర్థిక నిధులు ఏమయ్యాయని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వాళ్ళకి రావాల్సిన నిధులు ఒక్క రూపాయి ఇవ్వక ఆనాడు ముఖ్యమంత్రి గారు చెప్పాడు, నేను ముఖ్యమంత్రిగా వస్తే ఈ యొక్క గ్రామాలు సస్యశ్యామలం చేస్తాను, ఈ గ్రామాలని బంగారు బాటేస్తానని చెప్పిన పెద్ద మనిషి ఈనాడు ఏమైందని అడుగుతూ ఉన్నాం. ఒక్క రూపాయినాగా నిధులు ఇచ్చారు సర్పంచ్ గ్రామాల కంటే ఒక్క రూపాయి నిధులు ఇవ్వకపోగా వారు నిధులు పెట్టిన దాన్ని ఇవ్వకుండా 14 ఆర్థిక నిధులని దారి మళ్లించి డబ్బులు లేవు, బోర్డు తిప్పేసామని చెప్పి అంటంలో ఈ దుర్మార్గ చర్య కాదా అని అడుగుతూ ఉన్నాం. న్యాయబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంలో రాష్ట్రంలో సర్పంచ్లు అందరూ కూడా అసెంబ్లీ దగ్గరకు వచ్చి అయ్యా మా గోడిని ముఖ్యమంత్రి గారు ఒక లెటర్ వినతిపత్రం ఇస్తే ఆ వినతిపత్రం తీసుకోకపోగా పైపెచ్చు ఇష్టారహితంగా వాళ్ళని కొడతాం అనేది దుర్మార్గ చర్య కాదని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈనాడు కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆనాడు కూడా అబద్ధకొర మాటలు చెప్పి దొడ్డిదామని వచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు ఇవాళ మరి ఈనాడు ఏం చేస్తున్నాడో ఆలోచించాల్సిన అవసరం ఉందని మనం చేస్తూ ఉన్నాం. సర్పంచులు అయితే చాలామంది మొరపెట్టుకుంటా ఉన్నారు. అయ్యా మా నిధులు మాకేమండి, మేము అప్పు తీసుకొచ్చాం, గ్రామాలను అభివృద్ధి చేసాం, మా నిధులు ఇవ్వండి మహాప్రభు అంటే వాళ్ళు పట్టించిన పరిస్థితి లేదని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకటి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈనాడు కూడా ప్రజలు కూడా గమనించాల్సిన అవసరం ఉంది. తెలియక తప్పు చేశారు. ఇప్పుడైనా కానీ ఈ రోడ్డు నిర్మాణం కావచ్చు, ఈ రాష్ట్రం ఏ విధంగా అంధకారం అయిపోయిందో మీరు గమనిస్తూ ఉన్నారు. మళ్ళీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజలందరూ కూడా పట్టం కట్టాలని చూస్తూ ఉన్నారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ఈ రాష్ట్రంలో సస్యశ్యామలం అవుతుంది, చంద్రబాబు నాయుడు గారు వస్తేనే నిరుద్యోగులు ఉద్యోగాలు వస్తాయి అని చెప్పని ప్రజలు ఎదురు చూస్తున్నారని డిమాండ్ చేస్తాం. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని మరి 14, 15 ఆర్థిక నిధులు ఏవైతే ఉన్నాయో సర్పంచులు డబ్బులు ఇవ్వాలని, మరి డబ్బులు నిధులు ఇచ్చి ఆ గ్రామాలకు తోడ్పడాలని లేని పక్షంలో తెలుగుదేశం పార్టీ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తాం. సర్పంచులు కూడా పూర్తిగా మేము తెలుగుదేశం పార్టీ తరఫున, రాష్ట్ర బీసీల తరఫున కొల్లు రవీంద్ర గారి యొక్క సారథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మేము కూడా వారికి మద్దతు తెలుపుతున్న డిమాండ్ చేస్తా ఉన్నాం తెలుగుదేశం పార్టీకి.